నమస్కారం. ఈరోజు నేనైతే పానగల్ శివాలయం గుడికి అయితే వచ్చానండి. పానగల్ శివాలయం గుడి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చాను. మీరు కూడా రండి, స్వామివారిని అయితే దర్శించుకుందాం. స్వామివారి గుడి అయితే ఎలా ఉందో చూద్దాం రండి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మనం స్వామివారి గుడిలోకి అయితే వచ్చామండి. స్వామివారి గుడిలోకి అయితే లోపలికైతే వెళ్ళడం జరిగింది. చూడండి ఎలా ఉందో స్వామివారి గుడి అయితే చూడండి. మొత్తం రాయి కట్టుబడి అండి. పిల్లర్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో మరి. ఇక చూడండి నల్లరాయి పిల్లర్ అయితే ఎలా ఉందో చూడండి. స్వామివారి నల్లరాయి పిల్లర్ అయితే ఎలా ఉందో చూడండి. బొమ్మలు అయితే దీనిపైన శిల్పాలు అయితే ఎలా అంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఇంతే సైజులతోనైతే చాలా చాలా అంటే చాలా చెక్కారండి. ఇక చూడండి హంస బొమ్మ, నెమలి బొమ్మ నాట్యాలు అయితే వేస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో మరి. ఏనుగు బొమ్మలు చూడండి. ఒక ఏనుగు మీద అయితే రథసారి అయితే తోలుతున్నాడు. ఇంకొక ఆయన అయితే ఇంకొక ఆయన అయితే కూర్చున్నాడండి. గుర్రం బొమ్మ కూడా అలాగనే ఉంది. ఇక చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. బొమ్మలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. బొమ్మ పిల్లర్లు అయితే చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా అయితే చెక్కారు. ప్రతి దానికి ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. ఫ్లవర్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇట్లా ఫ్లవర్ అయితే ఇచ్చుకున్నట్టయితే ఎలా ఉందో చూడండి ఒక్కసారి అయితే మరి. అలాగే స్వామివారి లోపల విరాట్ అయితే చూద్దాం రండి. ఎంత అద్భుతంగా అయితే ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. పిల్లర్లు అయితే ఎలా ఉన్నాయో మరి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో మరి. ఎంత బాగుంది, ఎంత బాగున్నాయి మరి. ఇక చూడండి స్వామివారి మూల విరాట్ శ్రీ ఛాయ సోమేశ్వరం ఆలయం అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ఈరోజు ఇక స్వామివారి మూలలింగం అయితే ఎలా ఉందో చూడండి. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. పిల్లర్లు అయితే మరి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. శిల్పకళ అయితే చాలా, ఫ్లవర్స్ కూడా చాలా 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 బాగున్నాయండి. ఎంత చాలా అంటే చాలా బాగుంది. స్వామివారి విశేషత ఏంటంటే వెనకైతే ధ్వజస్తంభం అయితే పడుతుంటుందండి. దాన్నే ఛాయా సోమేశ్వరం ఆలయం అంటుంటారు. అయితే మనకి ఈ ఛాయా సోమేశ్వరం వెనక పిల్లలు ఎక్కడ వస్తుందో, ఎక్కడ కనబడుతుందో ఎవరికైతే ఇంతవరకు అయితే అంతైతే చిక్కలేదండి. ఈ స్వామివారి దర్శించుకోవడం అయితే నాకు చాలా సంతోషం అంటే చాలా సంతోషంగా అయితే ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేనైతే స్వామివారిని దర్శించుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ఈ రోజుకైతే నాకైతే స్వామివారు అయితే దర్శనం అయితే కలిగిందండి. మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. స్వామివారు చూడండి ఎలా ఎంత బాగున్నారో మరి. శివలింగం అయితే చాలా బాగుందండి. ఈ పిల్లలు కూడా చూడండి ఎంత అంటే ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. మరి మొత్తం రాయి కట్టుబడే చూడండి ఫ్రెండ్స్. ఫ్లవర్ అయితే ఎలా ఉందో ఒకసారి పైకి చూడండి. ఫ్లవర్ అయితే ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మరి ఇంత రాయి కట్టుబడి అప్పట్లోనే రాజులు అయితే ఎలా కట్టారో ఏమో. అలాగే మూల మూల విరాటు స్వామివారి నాగేంద్రుడు కూడా ఉన్నారండి. మన నాగేంద్రుడు స్వామివారు కూడా ఉండడం అయితే జరిగింది. ఎదురుగా అయితే ఆ పక్కకైతే విఘ్నేశ్వరుడు ఉన్నాడండి. వినాయకుడు ఫస్ట్ విఘ్నాలకు అధిపతి కదా వినాయకుడు అయితే. మనం ఫస్ట్ దర్శనం చేసుకునేది స్వామివారిని కదా. చూడండి ఎలా ఉందో విఘ్నరాజు అయితే చూడండి ఎంత బాగున్నాడో చూడండి విఘ్నరాజు ఇలా ఉందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో మన హిందూ ధర్మం అయితే. గుళ్ళు అయితే ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, రెండు ఇంచులతోనైతే ఉండడం జరిగింది ప్రతి ఫ్లవర్ అయితే. అలాగే స్వామివారిని అయితే చూడండి ఎలా ఉందో మరి. స్వామివారు అయితే మూడు తల మూడు తలతోనైతే వచ్చాడు మన శివుడు అయితే. కాలభైరవుడు అంటారండి ఇది స్వామివారిని వచ్చేసి కాలభైరవుడు కాలభైరవుడు అని అంటారు. స్వామివారిని అయితే చూడండి ఎలా ఉన్నాడో మరి. అలాగే ఇటు వచ్చేసి శివాలయం కూడా కూడా ఇంకో శివాలయం కూడా ఉందండి. ఇటు వచ్చేసి కూడా శివాలయం కూడా ఉన్నదండి. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా అయితే ఉందని చూడండి. పైన చూడండి ఫ్లవర్ అయితే ఎలా ఉందో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఫ్లవర్ అయితే. మరి ఆ ఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మరి. చాలా చక్కగా అంటే చాలా చక్కగా చెక్కారు మన పూర్వీకులు అయితే మరి. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మరి. అలాగే ఇక్కడ శివలింగం కూడా ఉందిలే కానీ ఇక స్వామివారిని అయితే కొంచెం మరి ఏమైందో ఏమో కానీ కొంచెం ధ్వం ధ్వంసం అయితే అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అలాగే అలాగే నందీశ్వరుడు ఫ్రెండ్స్, అలాగే నందీశ్వరుడు స్వామివారికి ఎదురుగా అయితే శ్రీ ఛాయ సోమ సోమనారాయణ మందిర్ అని ఉంది, సూర్యనారాయణ మందిర్ అనేది ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో మరి. ఇక నందీశ్వరుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మన స్వామివారికి అయితే ఎదురుగా అయితే నందీశ్వరుడు అయితే మన స్వామివారి నంది వాహనం కాబట్టి స్వామివారు అయితే నందీశ్వరుడు అని కూడా అంటారండి. అలాగే శిల్పకళ అయితే ఎలా ఉట్టి పడుతుందో చూడండి ఫ్రెండ్స్ మరి. అలాగే చూడండి ఇంపార్టెంట్ మూడు ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుండడం చూడండి ఎంత చక్కగా ఉందో మరి. ఈ కళ కళలు అయితే బాగా చెక్కడం అయితే చేశారు మన పూర్వీకులు అయితే. అలాగే మూలంగా అయితే వచ్చేసి చూడండి రాహు కేతు అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మరి. ఎనిమిది ఉన్నాయితే ఉన్నాయండి.
చాలా బాగున్నాయి మరి. చాలా అంటే చాలా బాగున్నైతే జరిగింది మరి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా స్వామివారిని అయితే దర్శించుకోండి, స్వామివారి ఆశీర్వాదం అయితే పొందండి ఫ్రెండ్స్. మరి ఓకేనా మరి. హరహర మహాదేవ శంభో శంకర.